దాచేయి దాచేయి దాచేయి. రేయ్ రేయ్, ఎవడ్రా నువ్వు?
నేను మా నాన్న కోసం వచ్చాను.
అవును, నేను గొట్టంగానని వీడికెలా తెలిసింది? రేయ్ రేయ్, బుడత కీచు. ఆగా.
ఏట్రా బాబా, ఏటి ఇలాగొచ్చేవేట్రా? నువ్వు ఇక్కడికి వస్తే నా పేరు వరాలని భుజంగరావు కాదని అందరికీ తెలిసిపోద్ది. మరి అప్పుడు చిల్లర ఎలాగ వస్తుంది? ఇదిగో బాబా, ఇదిగో ఈ డబ్బులు తీసుకుని నువ్వు వెళ్ళు వెళ్ళు.
డూప్లికేట్ భుజంగరావు గారికి నమస్కారం.
డూప్లికేట్ భుజంగరావు ఏమిటి? Nonsense.
Don't talk, don't talk అంటే don't talk. తారు డబ్బాలో ముంచిన కుక్క పిల్లలా ఉన్న ఈ కర్రీ నా కొడుకు నీ కొడుకు, అవునా కాదా? ఈ ఇనపెట్లో ఉన్న డబ్బంతా కాజేయాలని వచ్చావు, అవునా కాదా?
మీరు విన్నది నిజమే. ఏదో పిల్లలు గలవాడిని, కావాలంటే ఓ అనావాట ఇచ్చుకుంటాను.
ఆనావాటనా? కొట్టానంటే కొత్తిమీర చట్నీ అయిపోతుంది నీ మోఖం.
హలో, నన్ను ఇక్కడికి పంపించిన మా బాసు నాకు అర్ధ రూపాయి వాటా ఇస్తా అన్నాడు. కావాలంటే నా వాటాలో 50-50 పావల వాటా ఇచ్చేస్తాను.
ఏం ఓకేనా?
గత్యంతరం లేదు, ఓకే మరి.
ఓకే, ఒప్పుకుంటున్నాం. తెర ఇనపెట్టి తెర.
ఎనపెట్టా? దీనికి 3 నంబర్ల కాంబినేషన్ ఫిట్టింగ్ పెట్టాడు ఆ భుజంగరావు గాడు.
సరే, ఆ నెంబర్ల ఫిట్టింగ్ ఏదో నేను వారం రోజుల్లో తేల్చేస్తాను, నువ్వు వెళ్ళు.
తేల్చుకుందరు కానీ రేపు పొద్దుట ఇంట్లో ఉన్న నౌకర్లందరికీ జీతాలు ఇవ్వకపోతే ఇది మన బండా ఓపెనింగ్ చేసేస్తుంది. దిమ్మ తిరిగిపోయి బొమ్మ కనిచేస్తుంది.
ఇప్పుడు ఏం చేయటం?
ఈ గండం గడిచి బయట పడాలి అంటే ఈవిడ ఒంటి మీద ఉన్న నగలన్నీ రేపు అమ్మేసి ఇంట్లో ఉన్న నౌకర్లందరికీ ముందు జీతాలు ఇచ్చేయాలి.
అమ్మో, నా నగల నేనివ్వను.
అబ్బా పర్వాలేదు లేవే, ఈ గండం కాస్త గడిచిపోతే ఆ తర్వాత మనకి లక్షలకి లక్షలు వస్తాయి. నీ దగ్గర ఉన్న నగలన్నీ ఇచ్చేయి. సరే, నేను మెల్లిగా ఒక్కోటి ఒలుచుకొచ్చి మీకు ఇస్తాను. ఉండండి. పద పద.
నిన్న తాటాకులు కట్టావు, ఇప్పుడురా చూద్దాం.
ఇక్కడ కొట్టుకుంటే అమ్మ వాళ్ళకి తెలుస్తుంది, కంగారు పడతారు, బయటికి పోతా.
హీఈస్ జానీ జింజర్, మా బాస్ లాంటి వాడు. He is my brother. Sorry, అన్న అక్క తమ్ముడు ఇలాంటి వరసలంటే నాకు అసహ్యం. మనని కట్టిపడేసేందుకు పెట్టుకున్న వరసలవి.
What?
అన్న అక్క తమ్ముడు ఇలాంటి వరసలంటే నాకు అసహ్యం. మనని కట్టిపడేసేందుకు పెట్టుకున్న వరసలవి. He is mister Raju, Ravi Raju.
Hello.
ఏమిటి జింజర్ భాయ్, మన వాళ్ళలా దెబ్బలు తింటున్నారు?
కొచ్చి రావడానికి కాదు, వాళ్ళని పంపించింది అతనికి సాలి రావడానికి.
ఓ దున్నపోతుల బండి మాట్లాడుకుని వీళ్ళందరినీ హాస్పిటల్కి తీసుకెళ్ళు. ఖర్చు కొంచెం.
9 7.
నా నడుము పట్టుకో, లాగో, దమ్ము బిగబట్టి లాగో, లాగో.
మేమిద్దరం చెడుగుడు ఆడుకుంటున్నాం రా పిల్ల నా కొడక. పడక పడక. సార్ సార్ పెట్టేమనే కావాలా సార్? మంచి వెరైటీ ఉంది సార్.
వద్దు పోయా.
మంచి వెరైటీ సార్, మంచి ఫ్యామిలీ టైప్. ఇంతవరకు బిజినెస్లు కూడా దిగరా. ఈ ఊరు పిల్లే సార్.
పేరు?
సరస్వతి.
సరస్వతి. పద.
ఇదిగో గురు.
హలో, పోలీస్ స్టేషన్, మీరు వెంటనే బయలుదేరి మంగమ్మ బ్రోతల్ హౌస్కి రావాలి.
ఈ ఊరి పిల్లన్నావే, ఆ అమ్మాయి ఏది?
సరస్వతి ఫ్యామిలీ గర్ల్, ఇంకా వ్యాపారంలోకి దిగలే, మంచి హుషారైన.
కానిస్టేబుల్స్, ఏనాయనా పిల్లగాల్సి వచ్చిందా?
సార్ నేను అలాంటి
సాని కొంపకొచ్చి సహస్రనామత్యం చేస్తున్నానంటావా? వేరెక్కో వెళ్ళ. ఆగు, కానిస్టేబుల్స్ రాని. ఇది నాకే పోజు కొడుతోంది. కానిస్టేబుల్స్ వ్యాన్ ఎక్కించండి.
బాబు, నువ్వెందుకురా ఏదో తప్పు చేసినట్టు తలంచుకుంటావు? నీ సుఖం కోసం నువ్వు సానికొంపకు వెళ్ళలేదని మాకు తెలుసురా. నీ సుఖం నువ్వు చూసుకునేవాడివైతే మట్టి పని ఎందుకు చేస్తావు? ప్రాణానికి తెగించి 8 రోజులు సైకిల్ ఎందుకు తొక్కుతావు? దర్జాగా ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుని మహారాజులా బ్రతికేవాడివి. బాధపడుకునాయన, లోపలికి పద, స్నానం చేసి భోంచేద్దు గాని. రేయ్, ఒకసారి ఇట్రా.
ఏంటే ముసల్దానా?
భలే దర్జాగా ఉన్నావురా.
చూసావా నా దర్జాకి మీ దరిద్రానికి మధ్య ఎంత అడ్డుగోడుందో.
ఒరే, నిన్ను నేను ఎప్పుడు ఏమి అడగలేదు, ఇప్పుడు అడుగుతున్నా. తలెత్తి ఒకసారి ఆకాశం మీద కుమ్మే.
ఉమ్మా.
అంతేరా నేను అడుగుతుంది.
సరే.
ఒరే, ఆకాశం మీద ఉమ్మేయడానికి ప్రయత్నిస్తే అది ఆకాశం మీద పడదు సరికదా, తిరిగి వచ్చి నీ ముఖానే పడుతుందని తెలుసుకో. పరువు కోసం ప్రాణాలొడ్డే నీ అన్నని ఇంటి పరువు తీసుకెళ్లి పెంట మీద పెట్టి నువ్వు ఏమి చేయలేవని తెలుసుకో.
ముసలి ముండా.
ఒరే, దర్జాకి దరిద్రానికి మధ్యలో ఈ ఇనుప చెవులు అడ్డుగా ఉన్నాయి. నీ చెయ్య చితికిపోతుంది, జాగ్రత్త.
గీతాలు ఇవ్వాలి గీతాలు ఇవ్వాలి అంటూ నా ఒంటి మీద నగలన్నీ ఒలిచిపోయావు. ఇంకా ఇమ్మంటే నా ప్రాణాలు తప్ప మరేం లేవు.
అనుకున్న ప్రకారం జీతాలు ఇవ్వకపోతే ప్రాణాలు దక్కవు, పరువు దక్కదు. లక్షల బీరువాలో వచ్చేయాలంటే ఏలు పెట్టాలి మరి. ఇదిగో లేకపోతే మీ రాజులాగా సైకిల్ పన్ను అన్న దొక్కు 8,000 వస్తాయి. 8,000.
8,000? దండ కూడా వేయి.
ఏమండి, జనం ఎవరు లేరండి.
గొప్ప గొప్ప సినిమాలు మెల్లిమెల్లిగా పికప్ అవుతాయి. ముందు జనం రారు, మనకి అంతే. నీకెందుకు, నేను తొక్కుతాగా.
హలో రావయా, రిబ్బన్ కటింగ్ టైం అయింది.
రే రికార్డు పెట్టా.
జయమ్ము నిశ్చయమ్మురా భయమ్ము లేదురా, దంకు గొంకు లేక ముందు సాగి పొమ్మురా.
ఏంటమ్మా? ఊరుకోమ్మా, అసలు ఏం జరిగింది? ఇన్నాళ్ళు ఎక్కడున్నావు?
ఆ రోజు నేను ఇంట్లోంచి వెళ్ళిపోయాక పెళ్లి చూపులకు వచ్చిన జయదేవుని కలిశాను. మీ ఇద్దరం కలవడానికి వీలు లేదని వాళ్ళ నాన్న శాసించారు. అందుకని మీ ఇద్దరం గుడిలోకి వెళ్ళిపోయి ఇప్పుడు వాళ్ళ నాన్న జయదేవ్కి వేరే పెళ్లి చేయాలని చూస్తున్నాడు.
ఏమిటి?
వేరే పెళ్లి చేయాలని చూస్తున్నాడు.
రండి బావగారు.
పెళ్లి కూతురు తండ్రినే ఉండి పోలీసు డ్రెస్సులో వచ్చినందుకు క్షమించాలి. నా కూతురు పెళ్లి అయినా నేను డ్యూటీ నుంచి రిలాక్స్ కాను. నేరస్తుల్ని పట్టుకోవడంలో నేను ఇప్పుడు ఎవర్ రెడీ బ్యాటరీ లాంటి వాడిని దేశానికి తెలియాలి. That's why this dress.
A dress లో ఉన్నా మీరు నా కాబోయే వియ్యంకులు, అది నా సంతోషం.
మీకు సంతోషం అయితే మాకు సంతోషమే. మీ అందరి చేతిలోని విసిరికర్రలో ఒకసారి ఇటు చూపించండి.
బావగారు, వీడొట్టి దగాకోరు, వీడిని నమ్మొద్దు. ఏవో దొంగ ఫోటోలు వచ్చేసి నన్ను అల్లరి చెయ్యాలని.
బాబు, నీలాంటి వాళ్ళందరూ చేరి వాణ్ణి దగా కోరుగాను దగులు బాజీగాను తయారు చేస్తున్నారు. వాడు దగా కోరే. మరి ఇది
ఇదేదో మోసం బావగారు. మా అబ్బాయి ఇంతవరకు ఎవరిని పెళ్లి చేసుకోలేదు. అసలు ఈ అమ్మాయి ఎవరో మాకు తెలియనే తెలియదు బావగారు.
సరస్వతి, మేము దయసాక్షిగా పెళ్లి చేసుకున్నామండి. మా ఇష్టం లేకుండా బలవంతంగా ఈ పెళ్లి జరిపిస్తున్నాడు మా నాన్న.
సరదాగా దండలు మార్చుకున్నంత మాత్రాన అది పెళ్ళవుతుందా?
సరదాగా దండలు మార్చుకోవడం కాదు, కొంతకాలం కాపురం కూడా చేశారు.
కాపురం చేస్తున్న భార్యాభర్తలను విడదీసి వాళ్ళకి మరో పెళ్లి చేయడం నేరం. దానికి ఈ క్షణంలో మిమ్మల్ని అరెస్ట్ చేయగలను తెలుసా?
అది కాదు బావగారు.
మీరు పెళ్లి కొడుకు తండ్రిగా ఇక్కడ ఉండాలి అనుకుంటే వీళ్ళిద్దరికీ పెళ్లి జరిపించండి, లేదా మిమ్మల్ని జైలుకి పంపించాల్సి వస్తుంది. అమ్మాయి, మీరిద్దరు వెళ్ళి పీటల మీద కూర్చోండి.
ఒరే నాయనా, బాబు, ఇదంతా నీ గొప్పతనం రా. మన వంశ గౌరవాన్ని నిలబెట్టావురా బాబు.
మీ అభిమానానికి కృతజ్ఞుని. నా డ్యూటీ మాత్రం నేను చేశాను.
నువ్వెంత మంచివాడు బాబు.
హలో, తొక్కవయా తొక్కు.
హలో తక్కరా.
అమ్మ కుర్ర నా కొడక, నీకు కూడా లోకు అయిపోయాను రా. తెల్లారేలోగా నీ నుంచి నీ బాబు నుంచి దొక్కుతాను రా, పేడ వదిలిపోద్ది.
నువ్వు టీ తాగరా. సావిత్రి, నీ మొగుడికి నిద్రమత్తు పోయి హుషారుగా సైకిల్ దొక్కి పందెం గెలవాలి అంటే ఒకే ఒక పద్ధతి ఉంది. నేను చెప్పినట్టు వింటావా?
ఏమిటో చెప్పండి, చేస్తాను.
ఏం లేదు, సాచి లెంపకే కొట్టి.
ఏమండి? అయ్యో
చూడు బ్రదర్, మీ దంపతులిద్దరూ మీ బావగారింట్లో ప్రవేశించి ఆయన చావు కారకులయ్యారు. అందుకే మిమ్మల్ని ఇక్కడికి పిలిపించాను. ఇక్కడ మా ఇంట్లో మా సంపదను దోచుకోవడానికి మీరు ఎన్ని ప్రయత్నాలు చేశారో సాక్ష్యాధారాలున్నాయి. వాటితో మా అమ్మాయి మిమ్మల్ని పోలీసులకు అప్పగించగలదు. కానీ అలా చేస్తే పోయేది ఆ ఇంటి పరువే గనక అలా చేయదలుచుకోలేదు. ఆ నగలివు,
ఇవిగో అమ్మా.
అదిగో మీ ట్రంకు పెట్టి. ఆ పెట్టెలో ఈ ఇంటికి సంబంధించిన వస్తువులు ఎన్నున్నాయో మాకు బాగా తెలుసు. ఇక నుంచైనా గౌరవంగా బ్రతకడం నేర్చుకోండి.
అలాగే సార్, మా దారిని మేము వెళ్ళిపోతాం. బ్రతికినంతకాలం మిమ్మల్ని తలుచుకుంటూ బుద్ధిగా బతుకుతాం. మాకు సెలవు ఇప్పించండి.
వెళ్ళండి.
పదవే.
నువ్వా?
నేనే.
ఆయన చావు బతుకుల్లో ఉన్నారు. తెలిసిన వాడివి, నాకు సాయం చేయి. దయచేసి వెళ్ళిపో.
సారీ డియర్, సారీ. నాది ఎన్నాళ్ళ కోరికో. గురు గురుదక్షిణ.
ఒక పక్క నా భర్త సావు బతుకుల్లో ఉంటే ఆ జాలి కూడా లేకుండా ప్రవర్తించాడు మీ అబ్బాయి. మీ ఇంటి పరువు ఇలా మంట కలిసిపోతుంటే మీరెందుకు ఊరుకుంటున్నారో నాకు అర్థం కావటం లేదు. మీకు ఆడపిల్లలున్నారు. ఆడపిల్లల జీవితాలతో ఆడుకున్న లాంటి వాళ్ళని మీరు విచ్చలవిడిగా వదిలేస్తే ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించండి. మీకు ఆడపిల్లలున్నారు. ఆడపిల్లల జీవితాలతో ఆడుకునే అలాంటి వాళ్ళని మీరు విచ్చలవిడిగా వదిలేస్తే ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించండి.
చూడమ్మా, ఈ క్యారేజీ మా చిన్నబాబుకిచ్చి నీకు ఇష్టమని మీ అమ్మాయి స్వయంగా తయారు చేసింది. ఒక్కటి కూడా వదలకుండా తినమని చెప్పు.
తమ్ముడు క్యారేజ్ నేను తీసుకెళ్తాను, నువ్వు పద. ఏమ్మా ఇన్ని వండి తమ్ముడికే పంపిస్తున్నావు, ఏ మేము తినకూడదా?
అది కాదు బాబు, అది
నాకు తెలుసమ్మా, నాన్నగారు చనిపోయిన దగ్గర నుంచి ఏనాడు పిండి వంటలు చేయను నువ్వు ఈ వేళ ఇంత శ్రమపడి ఇన్ని వండావంటే ఇదేమిటో ఊహించగలను.
చిన్నవాడు వీధిలోకి వెళ్ళి చెయ్యకూడని ఘోరాలు చేస్తున్నాడు. ఇంటి పరువు బజారుకి ఏడుస్తున్నాడు. అందుకని అలాంటి వాడు చచ్చినా ఒకటే బ్రతికినా ఒకటేనని మనం అనుకుంటాం. తల్లి కదూ, చంపేయడానికే నిర్ణయించుకున్నాం. చూడు తల్లి, వాడు దుర్మార్గుడే కావచ్చు, కానీ వాణ్ణి కనిపించింది మనమమ్మా. చూడు, వాడు ఇవాళ ఇలా తయారయ్యాడంటే దానికి కారణం మన పెంపకం కదూ. అందుకని ముందుగా ఆ విషయం మనం తిని తర్వాత వాడికి పెడదాం. ఏమ్మా?
పరువే తన ప్రాణంగా భావించిన మీ అబ్బాయి లాంటి ఉత్తముడికి భారీగా బ్రతికి నేను పరమనీచుడిగా తయారైన మీ మనవడు చేసే ఘోరాలు భరించలేక వాణ్ణి చంపి నేను చావాలనుకున్నాను.
అమ్మా, మన ఇంటి సమస్య మన చావులతో పరిష్కారం కాదు. తమ్ముని మార్చడానికి నేను ఉపాయం ఆలోచించాను,
ఏమిటో అది?
చెప్తాను.